హైదరాబాద్ నగరంలో సొంతింటి కలను సాకారం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ నేపథ్యంలో క్రెడాయ్ హైదరాబాద్ శాఖ ఆధ్వర్యంలో నేటి నుంచి మూడు రోజుల పాటు కొంపల్లిలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో ప్రాపర్టీ షోను నిర్వహిస్తున్నారు. ఈ ప్రాపర్టీ షోలో నగర వ్యాప్తంగా ఉన్నటువంటి డెవలపర్లు, building material manufacturers, consultants, financial institutions ఇలా ఒకే గొడుగుకి తీసుకువచ్చి ప్రదర్శన చేపడుతున్నట్లుగా క్రెడాయ్ హైదరాబాద్ శాఖ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి వివరించారు. సుదీర్ఘకాలంగా హైదరాబాద్ కేంద్రంగా రియల్ ఎస్టేట్ రంగం దశల వారీగా ఎదుగుతూ వచ్చింది. గడిచిన తొమ్మిది నెలల కాలంగా రాష్ట్రంలో మారిన మార్పుల కారణంగా రియల్ ఎస్టేట్ రంగం కొంత సందిగ్ధ పరిస్థితులను ఎదుర్కొంటోంది. గతేడాది రెసిడెన్షియల్ సెగ్మెంట్లో జరిగిన క్రయ విక్రయాల కంటే ఇప్పుడు మెరుగ్గానే ఉన్నాయి. క్రెడాయ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రాపర్టీ షోకి మంచి స్పందన వచ్చింది. సుమారు యాభై వేలకు పైగా ప్రజలు సందర్శించారు.